Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూసుకుందాం. మీరు జీవవాక్యమును చేత పట్టుకుని జ్యోతుల వలె కనబడుచున్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు ఈ పత్రిక రాస్తా ఉన్నాడు. ఫిలిప్పీయులు మరి ఒక సంఘంగా ఏర్పడ్డారు. కొంతమంది జనాంగము రక్షింపబడినారు. అయితే వారు ఎలాగూ జీవించాలి, వారి జీవనశైలి ఎలా ఉండాలి, మరి వారు ఏమై ఉన్నారు అన్న విషయాలను అపోస్తుడైన పౌలు వారికి చెప్తా ఉన్నాడు. ఏమంటున్నారంటే, మీరు జీవవాక్యమును చేత పట్టుకొని జ్యోతుల వలె కనబడుచున్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని వాక్యం మీ దగ్గర ఉంది, జీవవాక్యం మీ దగ్గర ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు మీలో ఉన్నాడు. ప్రభువును మీరు కలిగి ఉన్నారు. వీరు జ్యోతుల వలె ప్రకాశించాలి. ఏమండి, ఒక నక్షత్రాల వలె మీరు ఉండాలి. చీకటి ప్రదేశంలో మీరు వెలుగుగా ఉండాలి కదండి. నేటి దినంలో దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడండి. మనము చీకటి లోకంలో వెలుగు వలె ఉండాలి. హల్లెలూయా. అంధకారంలో వెలుగునిచ్చే వారిగా మనం ఉండాలి. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏమన్నారండి? మీరు మీరు వెలుగై ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. మీరు వెలుగై ఉన్నారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేనికి ప్రయోజనం కదండి. లోకంలో మనము ఆ విధంగా జీవించాలి. వెలుగు వలె, ఉప్పు వలె, జ్యోతుల వలె, దేవుని వాక్యాన్ని పట్టుకున్న వారి వలె బైబిల్ గ్రంథాన్ని చేతపట్టుకొని ప్రభుకు సాక్షులుగా మనం ఉండాలి. దేవుని వాక్యమును ఇతరులకు ప్రకటించే వారిగా ఉండాలి. దేవుని మార్గంలో నడుచుకునే వారిగా ఉండాలి. మనల్ని చూసి వాళ్ళు నేర్చుకోవాలి. లోకాన్ని చూసి మనం నేర్చుకోవడం కాదు, మనల్ని చూసి వాళ్ళు నేర్చుకునే విధంగా మనము ఆ విధంగా ప్రభుకు సాక్షులుగా ఉండాలి. మరి అపోస్తలుడైన పౌలు చక్కగా చెప్తా ఉన్నాడు, ఈ లోకంలో నుంచి మీరు ప్రత్యేకింపబడినారు, అన్యజనాంగంలో మీరున్నారు, అయితే మీరు ప్రభుకు సాక్షులుగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. సనుగును సంశయమును ఇవన్నీ మానేయండి. జీవవాక్యం మీ దగ్గర ఉంది, అది పట్టుకున్న జ్యోతుల వలె మీరున్నారు. మరి సాక్షి జీవితం ఉందా? హల్లెలూయా. నీ ఇంట్లో సాక్ష్యం ఉందా? సమాజంలో సాక్ష్యం ఉందా? మరి సంఘంలో నీకు సాక్ష్యం ఉందా? దేవుని మా మార్గంలో నువ్వు నడుచుకుంటున్నావా? ఆ జ్యోతి వలె నువ్వు ఉన్నావా? ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు చక్కటి వాగ్దానాన్ని ఇచ్చినారు తండ్రి. అయా, మేము జ్యోతుల వలె ఉన్నాము, చీకటిలో ప్రకాశించవలసి ఉంది, ఈ లోకంలో ప్రకాశించాలి. నీకోసం సాక్షిగా జీవించి ముందుకు సాగే కృపనివ్వండి. అయా, మాలో ఉన్న చెడుతనమును మాలినమును తీసివేసి, అయా మా పాపమును మన్నించి పవిత్రపరిచి నీకోసం ఒక జ్యోతి వలె ఉండుటకు సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.